Hello friends, welcome to my channel Saipujitha vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఎక్కువగా తాగండి, ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి, ఎక్కువగా బయటికి మాత్రం వెళ్ళొద్దు, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి. సో అది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నమాట. సో ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్ కాబట్టి ఈ రెసిపీ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి, అందరూ ఇష్టపడతారు. సో అది ఏంటి అంటే మామిడికాయ పప్పు. Yes, mango dal. So చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏ సీజన్ పడితే ఆ సీజన్ చేయలేం కదండి, ఓన్లీ ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే మాకు మనకి మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి ఈ సమ్మర్ సీజన్లోనే మనం ఎక్కువగా తినాల్సింది ఇవే అన్నమాట. సో చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి మీరు కూడా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మామిడికాయ పప్పు చేయడానికి ముందు కందిపప్పుని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు కుక్కర్లో వేసుకొని మనం బాగా వాష్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో మనం ఒక గ్లాస్ కందిపప్పుకి one and half glass water అయితే సరిపోతుంది. వేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని మనం సిమ్లో పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలన్నమాట స్టవ్ మీద. సో అది ఉడికిన తర్వాత అది ఉడికేలోపు మనం రా మ్యాంగో ఉంది కదండి, మామిడికాయ, ఆ మామిడికాయ పీల్ అవుట్ చేసేసి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు మనం కందిపప్పు కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, సో ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఎక్కడ కూడా పలుకు పలుకు లేకుండా మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా మెత్తగా ఉడికిపోవాలంటే మనం గరిటెతో కానీ లేదంటే దంచుకోవడానికి ఉంటుంది కదండి, దాంతో మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పప్పు అనేది బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక ఎండుమిరపకాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అందులో అందులో ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెమ్మలు దంచి కొట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో మీకు ఇష్టం లేని వాళ్ళు ఒక రెండు ఒకటి కానీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ బాగా కొంచెం బాగా కుక్ అయ్యాక ఇందులో నేను ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అంటే స్పైసీనెస్ ఎక్కువ రావడం కోసం నేను వేసుకున్నాను. మీకు స్పైసీ తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. అంటే మనం ఇలాగా పెటల్స్ లాగా రావాలన్నమాట. పెటల్స్ లాగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగు అంటకుండా బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఉల్లిపాయ బేగా ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే ఒక half teaspoon
Half teaspoon salt add చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పు చాలా బాగుంటుందండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరనమాట. అందరికీ ఫేవరెట్ డిష్. అది కూడా ఈ సమ్మర్ సీజన్లో మ్యాంగో దొరుకుతుంది కాబట్టి ఈ సమ్మర్ సీజన్లోనే ఎక్కువగా తింటారనమాట. సో చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ ఆనియన్స్ అనేది కొంచెం బాగా కుక్ అవ్వాలండి. అంటే లైట్ బ్రౌన్ బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూసా చూస్తున్నారు కదండి, లైట్గా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మనం ఒక పెద్ద సైజ్ మామిడికాయ తీసుకొని బాగా వాష్ చేసుకొని స్కిన్ పీల్ అవుట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇన్ కేస్ మామిడికాయ అనేది మీరు తిని చూడండి, ఇన్ కేస్ పుల్లగా ఉంటే మాత్రం ఒక కాయ సరిపోతుంది. లేదు మీకు పుల్లగా లేదు అనుకుంటే ఇంకో ఇంకో కాయ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. పులుపు బట్టి వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకున్నాక బాగా స్మాష్ అవ్వాలండి, అంటే కొంచెం మెత్తగా అవ్వాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెత్తగా పేస్ట్ లాగా అయింది. సో అలా మెత్తగా అవ్వాలన్నమాట. అలాగా మెత్తగా అయినంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా కందిపప్పుని కుక్ చేసుకున్నాం కదండి, ఆ కందిపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. అది మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మీకు అది మామిడికాయ రసం అంతా, I mean ఆ ఫ్లేవర్ అంతా పప్పులోకి వెళ్తుంది కదండి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో వన్ గ్లాస్ అంటే మీకు క్వాంటిటీ ఎంత కావాలనుకుంటే, అంటే మీకు వాటర్ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువే. బట్ ఇది మామిడికాయ పప్పు పప్పు కాబట్టి మనం పప్పులా తినాలి, అంటే లైక్ రసంలా కానీ చారులా కానీ తినకూడదు అనమాట. సో కొంచెం ముద్దగా ఉండాలి పప్పు అనేది, దాన్ని బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను.
మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం మ్యాంగో వేసిన వెంటనే పప్పు వేసాం కదా, సో ఆ మ్యాంగో ఫ్లేవర్ అనేది అన్నీ కూడా మనకి పప్పులోకి వెళ్ళి కొంచెం ఫ్లేవర్నెస్, మ్యాంగో ఫ్లేవర్ తెలియడానికి మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలన్నమాట. సో కుక్ చేసిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఇన్ కేస్ మీకు సాల్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, అందుకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ కారం కూడా సరిపోకపోతే మీరు కారం యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. అండ్ ఫ్లేవర్ కూడా, మ్యాంగో ఫ్లేవర్ కూడా చాలా బాగుందనమాట. టేస్ట్ కూడా చేశాను, మ్యాంగో ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే రెడీ అయిపోతుంది. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. పెడితే మాత్రం అడుగు అంటుతుంది. సో సిమ్లో పెట్టే చేసుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు ఒక బౌల్లో తీసుకుందాం. సో ఫైనల్లీ అయితే పప్పు మామిడికాయ రెడీ అండి. చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే, అస్సలు వదలరు అనమాట, అంత టేస్టీగా ఉంది. అండ్ ఏంటంటే మీరు ఇందులో ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని తింటే కూడా సూపర్గా ఉందన్నమాట. సో చాలామంది ఇష్టపడలేని వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా చేసుకొని తినడం మాత్రం చాలా బాగా తింటారనమాట. నెక్స్ట్ ఏంటంటే మామిడికాయ కూడా మనం వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఆ మామిడికాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. చాలా ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉందన్నమాట. సో ఇక్కడ నేను ఆనియన్స్తో గార్నిష్ చేస్తున్నాను. ఆనియన్స్తో తింటే ఇంకా సూపర్గా ఉందన్నమాట. అంటే మధ్య మధ్యలో ఆ మ్యాంగో, నెక్స్ట్ ఆ మధ్య మధ్యలో పప్పు, కందిపప్పు, అండ్ మధ్య మధ్యలో ఈ ఆనియన్స్, చాలా సూపర్గా ఉందన్నమాట. మనం ఎప్పుడు పప్పులు చేసుకుంటాం కాబట్టి ఇలాంటి పప్పు అంటే మ్యాంగో పప్పు ఓన్లీ సమ్మర్స్లో చేసుకుంటే బాగుంటుంది కదా, వెరైటీగా కూడా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలాగ వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మీకు త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి. త్రీ ఆప్షన్స్లో ఆల్ ఇన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్ వరకు వస్తుందండి. సో ఇది అండి ఈరోజు వీడియో. సో I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching my channel, keep loving me, keep supporting me. Take care friends. Bye bye.